హాయ్ నమస్తే, నా పేరు venkatramudu. మనం ఈరోజు మిరపలో వచ్చేసి కాయగుల గురించి, కుళ్ళుడు గురించి మాట్లాడుకుందాం. ఇలా వస్తున్నాయి అన్నమాట కాయకుళ్ళు. ఇది దేనివల్ల వస్తుంది, దీన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలనే దాని సమస్య గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ దేనివల్ల వస్తుందని మనం మాట్లాడుకుంటే, ఒకటి బ్యాక్టీరియా వల్ల, రెండు ఫంగిసైడ్ అంటే మనము మేజర్గా దొరుకుతుంటాయి, అవి కూడా స్ప్రే చేసుకోవచ్చు. మూడు కాల్షియం లోపం ఉన్నప్పుడు కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఫస్ట్ మనము ఏదైతే ఫస్ట్ పూత దశలో కాల్షియం, నేను కాల్షియం అనేవి ఇప్పుడు చెప్పే ప్రోడక్ట్లన్నీ మీకు స్క్రీన్ మీద వేస్తాను, మీరు దాన్ని చూసి కూడా కొద్దిగా అవగాహన తెచ్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాల్షియం లోపం ఉన్నప్పుడు కూడా ఇలా వస్తుంది. రెండోది వచ్చేసి చెప్పాను కదా బ్యాక్టీరియా. బ్యాక్టీరియా లోపం ఉన్నప్పుడు ఏదైతే మనం యాంటీబయాటిక్ వాడుకున్నా బ్యాక్టీరియా లోపం పోతుంది. ఇంకా ఫంగస్ లోపం ఏదైతే ఉందో ఫంగిసైడ్ వాడితే కంట్రోల్ లేక వస్తుంది. ఇప్పుడు దీనికి సమస్య గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, ఏ మందులు వాడితే బాగుంటుంది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్లో ఇది హెవీగా ఉందనుకున్నప్పుడు, ఈ సమస్య ఇప్పుడు ఉంది కాబట్టి హెవీగా ఉందన్నప్పుడు మనం ఫర్టిలైజర్లో జిప్సం ఒక 200 కేజీల నుంచి 300 కేజీల వరకు జిప్సం అయితే ఖచ్చితంగా వేసుకోండి బోదల పూర్తిగా. లేకుంటే డ్రిప్లో ఉన్న వాళ్ళైతే కాల్షియం సపరేట్ దొరుకుతుంది, కాల్షియం బ్యాగు, దాన్ని తెచ్చి ఒకటి వేసుకోండి. ఎకరాకు ఒక 25 కేజీల లెక్క వేసుకొని పైన స్ప్రే చేసుకునేటప్పుడు ఏదైతే జీవాగ్రో వాళ్ళది ఆరుమాచూర్ అని దొరుకుతుంది, అదైనా ఓకే. లేకుంటే పిఐ వాళ్ళది పైలన్ అయినా దొరుకుతుంది. మీకు పక్కన మీకు ఫోటోలు కూడా వేస్తాను, మీకు చూసుకోండి దాన్ని. తర్వాత ఇంకేది లోన్ ఎక్స్పీరియన్స్, దీన్ని ఎలా వాడుకోవాలనేది మనం ఒకసారి అవగాహన చేసుకుందాం. ఎందుకంటే చెప్తే కాదు కదా, దాని డోసుల వారీగా మనం ఎలా వాడుకోవాలి. ఇప్పుడు జీవాగ్రో వాళ్ళది ఆర్మాచురా అయినా ఓకే, ఇది పైలిన్ రెండు ఒకటే కెమికలే ఉంటాయి బ్యాక్టీరియా. ఇది వాడు ఏదో ఒకటి తీసుకోండి, దాంట్లోకి 1 కేజీ కాల్షియం యాంటీబయాటిక్ ఈ మూడు కలిపి ఒక స్ప్రే చేసుకోండి. ఒక 10-15 రోజులు అయిన తర్వాత ఖచ్చితంగా loan experience, only loan ఎక్స్పీరియన్సే spray చేయండి, మళ్ళీ యాంటీబయాటిక్ కలపాల్సిన అవసరం లేదు. ఇలా వాడుకుంటే మనకి చాలా వరకు అయితే కాయకుళ్ళు మన కంట్రోల్లో పెట్టుకోవచ్చు. Thanks అండి. ఇంతకుముందు ఫంగిసైడ్ గురించి కూడా మన ఛానల్లో ఒక టాప్ 5 బెస్ట్ ఫంగిసైడ్ అని నేను వీడియో కూడా చేశాను, ఒకసారి దాన్ని కూడా చూడండి, కొంతవరకు మీకు అవగాహన వస్తుంది. Thanks అండి. ఇంతే ఈ వీడియోకి.